Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనం ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చి కొబ్బరి రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో మనం ఇలా దొండకాయ చట్నీ అయితే చేసుకున్నామంటే, ఆల్రెడీ నేను నేను వచ్చేసి నిన్న షార్ట్ అయితే పెట్టినానండి వీడియోలో. చట్నీ చేయలేకపోయినా కొంచెం టైం లేకుండా నేను చట్నీ పెట్టలేదండి. చూడండి, ఈరోజు ఫుల్ వీడియో అయితే నేను పెట్టేస్తాను. చట్నీ చేద్దాం చూడండి. ఈరోజు ఇలా ఒక చిన్న పచ్చి కొబ్బరి అయితే తీసుకొని తరిగేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే మీరు వట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కానీ ఇలా ఎంతవరకు పచ్చి కొబ్బరితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ నేను ఒక కాల్ కేజీ దొండకాయలు తీసుకొని ఇలాగా కడిగేసుకొని కట్ చేసుకున్నా. మనం ఎంత పులుపు తింటామో అంత చింతపండు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అండి, స్పైసీకి తగినన్ని వట్టి మిరపకాయలు, రెండు టమాటాలు, ఇవన్నీ మనం ఆయిల్లో ఏం చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్లో ఏం చేసుకొని నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసిన, రోట్లో అయితే పచ్చడి చేసేసుకుందాం. చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి దీనికి, చాలా బాగుంటుందండి చట్నీ. ఈ కొంచెము బ్రౌన్ కలర్ వచ్చినాక పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఏం చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఏం చేసుకుందాం ఇలా జల్లిట్లోకి. ఈ కొంచెము కలర్ అయితే రావాలి. ఇలా రోట్లో దంచుకోవటం వల్ల మనకి చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్కి కూడా మంచిది. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ రానిద్దాము. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి నా వీడియో. ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా చాలా కొత్త కొత్త వీడియోలు ఉన్నాయండి, అప్లోడ్ చేయాలా. కొంచెము మన ఆస్మా కొంచెం ఇబ్బంది కాబట్టి నాకు టైం సరిపోవడంలే. చూడండి, ఈ కొంచెము బ్రౌన్ కలర్ అయితే రావాలి కంపల్సరీ. అలా వచ్చితేనే మనకి చట్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ చట్నీ రోట్లో దంచుకున్నామంటే రైస్లోకి అయితే భలే ఉంటుందండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీంట్లో పచ్చి కొబ్బరి వేసేసుకుందామండి. ఇలా ఇలా పచ్చి కొబ్బరి వేసేసుకొని, ఎందుకంటే మనం ముందుగానే ఎండుమిర్చి జీలకర్ర వేసినామంటే మాడిపోతాయండి. అవి మాడిపోతాయి, ఈ పచ్చిగా ఉంటాయి కాబట్టి మనకి అవి టేస్ట్ అనేది మారిపోతాయి. ఇలానే వేయించుకోవాలి మనం. కొబ్బరి ఏం పెద్దగా వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి చట్నీ చేసుకుంటాం కదా. ఇలా వట్టిమిరపకాయలు ఇప్పుడు వేసుకోవాలి. అవి ఇప్పుడు మనకి ఈ వట్టిమిరపకాయలు కాబట్టి మనకి కరెక్ట్గా వేగిపోతాయండి ఇలా వేసుకోవటం వల్ల. చూసారు కదా, ఇలా తినని వాళ్ళు కూడా తింటారండి. ఇలా మనం దొండకాయ పచ్చడి, దొండకాయ కొబ్బరి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, తెల్లగడ్డ కొంచెము తాలింపు వేసి వేయాలండి. అందుకే నేను వేయలా, ఏ ఆనియన్స్ వేయలేదు అనుకుంటున్నారా? ఆనియన్స్ ఒకటి కట్ చేసి మనం మళ్ళీ తాలింపు వేసి వేద్దామండి దీంట్లో. టమాటా, మీరు ఆనియన్స్ వద్దు అనుకుంటే ఇలానే మీరు పెట్టేసుకున్నారంటే చట్నీ వారమైనా కూడా పాడవదండి. ఇలా టమాటా వేయకూడదు, మళ్ళీ దాంట్లో చింతపండు వేసేసుకొని మీరు చట్నీ చేసుకున్నారంటే వారమైన కొబ్బరి దొండకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా కొంచెము ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లోనే చింతపండు కూడా వేసేద్దాము, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అన్నీ వెంటనే వెంటనే వేసేసుకోవాలండి. ఇలా ఇలా కొంచెం సిమ్లో పెడదాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఏగిపోయినాయి కదండి దొండకాయలు. వావ్, చూడండి ఎంత బాగా అయిపోయినాయో. ఇక్కడ వచ్చేసి మనము కరివేపాకు రెండు రెమ్మలు, చూడండి పొట్టు తీసుకోకుండా ఎల్లుల్లి, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. మనం రండి చట్నీ దంచుకొచ్చిన తర్వాత తాలింపు వేద్దాం. ఇది రోటి కాడికి అయితే తీసుకుపోదాము. చూడండి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసిన. చూడండి ఫ్రెండ్స్, నేను గిన్నె పెట్టేసిన, కొంచెం వాటర్ తెచ్చుకున్నాము. అన్నీ ఇప్పుడైతే మనం ఈ రోట్లు వేసేసుకుందామండి. నేను ముందుగానే కడిగి పెట్టేసాను రోలు అంతా. చూడండి ఇలా మొత్తం వేసేసుకొని, నేను ఒక చేత్తోనే దంచాలి కాబట్టి కొంచెము కష్టంగా ఉంటుంది. మొత్తం ఇలా చట్నీ అంతా దంచేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా కడాయి, కొంచెం వాటర్ వేద్దాం. ఇలాగా ఒక టీ గ్లాస్ మైన వేసుకుంటే మనకి కచ్చబచ్చ దంచుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొంచెము మెత్తగా అయితే దంచేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తీసేసుకుందాం. ఇలా ఒక గిన్నె పెట్టేసుకున్నాం కదా. దంచేదానికి కొంచెం కష్టంగా ఉన్నా కానండి టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి బాబు. రోటి పచ్చళ్ళే రోటి పచ్చళ్ళు ఎంతైనా కానీ. రండి మొత్తం తీసేద్దాం. ఇంకా చూడండి నేను మొత్తం ఊర్చేసిన. చూడండి ఒక్కొక్కసారి నేను ఈ రోట్లోనే అన్నం కూడా వేసుకొని కలుపుకుంటానండి. ఓయ్ నేను అదే కడాయి పెట్టేశానండి తాలింపు కోసము. మీకు నేను చూపించలేదు కదండి ఇందాక. కొంచెం దొండకాయలు వేగేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే తీసేసిన. దొండకాయలు ఫ్రై అయినాక కొంచెం ఆయిల్ తీసేసిన, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, తాలింపులు వేయాలి కదని మీకైతే చూపించలేదు నేను.
ఇది ఇంకా ఏడుగానే ఉందండి. ఇలాగా కొంచెం వేసుకుందాం, అంతా కూడా వద్దులే. ఆవాలు జీలకర్ర అవి ఏం అవసరం లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చండి. నేనైతే వేయను, జీలకర్ర ఒకటి వేస్తా. ఆనియన్స్ గార్లిక్ వేసుకుందాం. కొంచెము కలర్ వచ్చినాక కరివేపాకు వేసేసుకొని మనం ముందుగా తీసుకున్న పచ్చట్లు అయితే వేసేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఒకసారి ట్రై చేయండి మీరు. రైస్కి కానీ చపాతీకి కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుందండి. కరివేపాకు అండి, కొత్తిమీర ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో వేసేసాం కాబట్టి ఇందులో వేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ అందులోనే వేసుకోవచ్చు కదక్క, మళ్ళీ సెపరేట్గా ఎందుకంటే కాదండి, ఈ టేస్ట్ వేరే ఉంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మీకు చట్నీ కూడా చెడిపోకుండా ఉంటుందండి. ఇలా వేసుకోవటం వల్ల స్పైసీ కూడా బాగుంటుంది అనమాట. ఈ తాలింపు వల్లేనండి దీనికి టేస్ట్ వచ్చేది. కొబ్బరి దొండకాయ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఒక బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. మనము ఇక్కడ పెట్టుకున్న చట్నీలు అయితే ఇలా వేసేసుకోవాలి మొత్తం. చూసారు కదండి, దొండకాయ పచ్చి కొబ్బరి చట్నీ అండి. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. చూసారు కదా, బాయ్ అండి.